Telangana Times News స్వాగతం. 2 రోజుల విరామం తర్వాత ప్రజాపాలన కార్యక్రమం మళ్ళీ మొదలైంది. ఈ నెల 28వ తేదీన ప్రారంభమైన ఈ కార్యక్రమం న్యూ ఇయర్ సందర్భంగా 2 రోజుల పాటు విరామం ఇచ్చారు. ఈ క్రమంలోనే తిరిగి ఈ రోజు ఉదయం మొదలైంది. సాయంత్రం 6 గంటల వరకు కొనసాగుతుంది. రెండు విడతలుగా గ్రామ వార్డు సభ్యుల సదస్సుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. బన్సీలాల్ పేట్ డివిజన్ చాచా నెహ్రూ నగర్లో చాచా నెహ్రూ నగర్ కమ్యూనిటీ హాల్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ సీనియర్ నాయకులు మల్లం రమేష్, ఎన్ విఠల్, బబ్బర్, చిరంజీవి, శ్రీహరి, పాండు, గణేష్, విజయ్ కుమార్, ఆగస్టిన్, భాగ్య, మహేష్ తదితరులు పర్యవేక్షిస్తున్నారు. వీరు ప్రజలకు కావాల్సినటువంటి ఫామ్ను ఫిలప్ చేసి వారికి ఉన్నటువంటి సందేహాలను తీరుస్తున్నారు. కాబట్టి ఇది 6 తారీఖు వరకు కొనసాగుతుంది. కాబట్టి స్థానికంగా బన్సీలాల్పేట్ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరుతున్నారు.